మహబూబ్ నగర్ జిల్లా గురించి మాట్లాడుకుందాం. ఉమ్మడి పాలమూరు జిల్లాలో 14 స్థానాల్లో 12 స్థానాలు కాంగ్రెస్ గెలిస్తే కేవలం 2 స్థానాలు మాత్రమే బీఆర్ఎస్ గెలిచింది. ఇక 2014 ఆంధ్రప్రదేశ్ పునర్వ్యవస్థీకరణ చట్టం పార్లమెంటులో ఆమోదం పొందే నాటికి మహబూబ్ నగర్ పార్లమెంటు సభ్యుడిగా ఉన్నారు కేసీఆర్. ఆ తర్వాత కేసీఆర్ వెంట అంతకుముందు 2001 నుండి వివిధ దశల్లో కేసీఆర్ వెంట తెలంగాణ ఉద్యమంలో ఆయన వెంట నడిచిన వాళ్ళలో చాలామంది దూరం అయిపోయినటువంటి పరిస్థితి ఉంది. మహబూబ్ నగర్ జిల్లాలో అన్ని జిల్లాల్లో లాగానే మహబూబ్ నగర్ జిల్లాలో వివిధ కారణాలు ఈ ఓటమికి, ఈ ఓటమి వైపు ఉన్నటువంటి కారణాలను ఒకసారి మా ప్రతినిధి సాగర్ వివరిస్తారు. సాగర్ మా మహబూబ్ నగర్ ప్రతినిధి, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాలు, ఆ నియోజకవర్గాల్లో పనిచేస్తున్నటువంటి రాజకీయ సమీకరణాలు, ఆ రాజకీయ సమీకరణాలతో పాటు వివిధ కారణాలని మనతోటి వివరించడానికి సాగర్ మనతోటి ఉన్నారు. Sagar, over to you.
Telangana ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే తెలంగాణలో ఫామ్ అయింది. తర్వాత 2018 ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్ పార్టీయే తెలంగాణలో ఫామ్ అయిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే 2023కి వచ్చేసరికి 39 సీట్లు మాత్రమే కైవసం చేసుకుంది. ఎందుకు తెలంగాణ ప్రజలు ఈ విధంగా తీర్పు ఎందుకు చెప్పారు? తెలంగాణలో బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని వద్దనుకున్నారా లేకపోతే ఏంటి అనే విషయాన్ని అయితే మనం ఈరోజు తెలుసుకుందాం. ఇదే విషయానికి సంబంధించి ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి 14 నియోజకవర్గాలు ఉండగా 14 నియోజకవర్గాల్లో బీఆర్ఎస్ పార్టీ కేవలం రెండే రెండు నియోజకవర్గాల్లో మాత్రమే గెలిచింది. మిగతా 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీ తమ జెండానైతే ఎగురవేసిన పరిస్థితి అయితే కనిపించింది. అయితే మొత్తానికి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా 12 స్థానాలకు కాంగ్రెస్, 2 స్థానాల్లో బీఆర్ఎస్ అయితే కైవసం చేసుకున్న నేపథ్యంలో 2018 ఎన్నికల్లో మనం ఒకసారి గమనిస్తే 2018 ఎన్నికల్లో 13 నియోజకవర్గాలు బీఆర్ఎస్ పార్టీ కైవసం చేసుకోగా కేవలం ఒకే ఒక సీటు కాంగ్రెస్ పార్టీ కొల్లాపూర్కు సంబంధించిన సీటును అయితే కైవసం చేసుకుంది. ఇక్కడ ఉన్న కొల్లాపూర్ అభ్యర్థి కూడా బీఆర్ఎస్ పార్టీలో చేరడంతో 14 నియోజకవర్గాలు కూడా బీఆర్ఎస్ పార్టీ అయితే కైవసం చేసుకోవడం అయితే జరిగింది. అయితే ఈసారి బీఆర్ఎస్ ఎందుకు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి 2 స్థానాలకే పరిమితమైంది అనే విషయంపై మనం ఒకసారి తెలుసుకున్నట్టయితే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి మొట్టమొదటిగా మహబూబ్నగర్ నియోజకవర్గం నుంచి వస్తే మహబూబ్నగర్ నియోజకవర్గం సంబంధించి శ్రీనివాస్ గౌడ్ బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే ఇక్కడ నుంచి పోటీ చేశారు. కాంగ్రెస్ నుంచి అయితే ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి, బీజేపీ నుంచి అయితే మిథున్ రెడ్డి పోటీ చేశారు. ఇక్కడ మాత్రం బీఆర్ఎస్ పార్టీకి తీవ్ర వ్యతిరేకత అయితే కనిపించింది. ప్రజల్లో అయితే తీవ్ర వ్యతిరేకత శ్రీనివాస్ గౌడ్కి అయితే రావడంతో ఇక్కడ ఓడిపోయారు. ఎందుకు అంటే తన తమ్ముడు ఎవరైతే ఉన్నారో శ్రీకాంత్ గౌడ్ భూ అక్రమాలు, తర్వాత ఉద్యమకారులపై కేసులు నమోదు చేయడం, ఇటువంటి నేపథ్యంలో కూడా ఒకసారిగా ప్రజల్లో అయితే ఇక్కడ ప్రజలైతే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని అయితే గెలిపించారు. అంతేకాకుండా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు సంబంధించి బూరుగుల రామకృష్ణారెడ్డి హైదరాబాద్ రాష్ట్రం 1952లో ఏర్పడిన హైదరాబాద్ రాష్ట్రంలో మొట్టమొదటి సీఎంగా మహబూబ్ నగర్ వాసియే మొట్టమొదటి ముఖ్యమంత్రిగా ఆయన పనిచేశారు. అదే సెంటిమెంట్తో ఈసారి అంటే ఎవరైతే కొడంగల్ నుంచి కొడంగల్ బిడ్డ రేవంత్ రెడ్డి ఇక్కడ నుంచి పోటీ చేస్తే ఆయన టీపీసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు, ఆయనకి సీఎం రేస్లో ఉన్నారు కాబట్టి ఆయనకు కాంగ్రెస్ పార్టీ గెలిస్తే సీఎం అభ్యర్థిగా ఆయనను ఖరారు చేస్తారు అనుకుని కూడా తర్వాత ఉమ్మడి మహబూబ్ నగర్ సంబంధించి కూడా ప్రజలంతా తమ జిల్లా కూడా వెనుకబడిన జిల్లాగా ఉన్న తమను ముందుకు వస్తుంది, అభివృద్ధిలో కూడా అభివృద్ధి పథంలో ముందుకు నడుస్తుంది, తమ జిల్లావాసి ముఖ్యమంత్రి అయితే బాగుంటుందనే నేపథ్యంలో కూడా కాస్త ఈ సెంటిమెంట్ కూడా వర్కౌట్ అయిందని కూడా చెప్పుకోవచ్చు. ఇక మహబూబ్ నగర్ సంబంధించి ఈ విధంగా శ్రీనివాస్ గౌడ్కి వ్యతిరేకత, తర్వాత అక్రమ కేసులు, అక్రమ ఏవైతే అక్రమ భూ ఆరోపణలు, ఇటువంటివన్నీ కూడా ఆయనకు మైనస్గా మారడంతో ఆయన అయితే ఇక్కడ నుంచి ఓడిపోవడం అయితే జరిగింది. ఇక జడ్చర్ల నియోజకవర్గానికి వచ్చేసరికి లక్ష్మారెడ్డి, ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ నుంచి అయితే లక్ష్మారెడ్డి ఉన్నారు, ఈయన ఓటమి పాలయ్యారు. కాంగ్రెస్కి సంబంధించి అనిరుద్ధ్ రెడ్డి ఇక్కడ విజయం సాధించారు. అయితే మొత్తానికైతే ఇక్కడ కూడా లక్ష్మారెడ్డిపై కాస్త ప్రజలకు వ్యతిరేకత ఏ విధంగా వచ్చిందంటే ఆయన ఏవైతే అక్రమ భూ అక్రమాలు కానీ మిగతా విషయాల్లో కూడా ఆయనకు ప్రజల నుంచి కాస్త వ్యతిరేకత అయితే రావడంతో ఇక్కడ ఓడిపోవడం అయితే జరిగింది. ఇక కాంగ్రెస్కు సంబంధించి కూచుకుల రాజేష్ రెడ్డి అయితే ఇక్కడ నుంచి విన్ అయ్యారు. అయితే ఇక కల్వకుర్తి నియోజకవర్గానికి వస్తే కల్వకుర్తిలో జైపాల్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ నుంచి జైపాల్ యాదవ్ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి బీఆర్ఎస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కసిరెడ్డి నారాయణ రెడ్డి కాంగ్రెస్ పార్టీ కండువా పుచ్చుకొని ఆయన అయితే ఈసారి కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన పరిస్థితి అయితే కనిపించింది. కసిరెడ్డి నారాయణ రెడ్డి ఇక్కడ నుంచి పోటీ చేసి గెలుపొందడం అయితే జరిగింది. ఇటు మనం ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా కాస్త బీఆర్ఎస్ పార్టీకి బీసీ బంధు కానీ ఇటు దళిత బంధు కానీ కాస్త వ్యతిరేకత అయితే కనిపించింది. ఎందుకంటే బీసీ బంధుకు సంబంధించి కేవలం బీఆర్ఎస్ పార్టీ నాయకులకు మాత్రమే, తమ కార్యకర్తలకు మాత్రమే బీసీ బంధు ఇప్పించుకున్నారు. ఇటు దళిత బంధు కూడా అదేవిధంగా కూడా వాళ్ళ కార్యకర్తలకు మాత్రమే లబ్ధి చేకూర్చుకున్నారు. తర్వాత ఇటు అర్హులైన లబ్ధిదారులకు ఎవరికి కూడా బీసీ బంధు కానీ దళిత బంధు కానీ ఇవ్వలేదంటూ కూడా చాలా వరకు ఆరోపణలు వచ్చినాయి. ఇది కాస్త ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా కానీ ఇటు రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ పార్టీకి అయితే కాస్త దెబ్బ తగిలిన పరిస్థితి అయితే కనిపించింది. ఇక అచ్చంపేట నియోజకవర్గానికి వస్తే గువ్వల బాలరాజు, ఇక్కడ గువ్వల బాలరాజుకి అయితే ఫస్ట్ నుంచి దాదాపుగా ఫస్ట్ నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత అయితే గువ్వల బాలరాజుకి అయితే కనిపించింది. ఎందుకంటే ఇక్కడ నుంచి దాదాపుగా ఆయన ఫస్ట్ నుంచి కూడా ఆరోపణలు ఎదుర్కొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఒంటెద్దు పోకడలతో ఆయన పోతున్న పరిస్థితి, ఎవరిని కూడా తమ నియోజకవర్గంలోని ప్రజల్ని ఎవరిని కూడా కేర్ చేయకపోవడం ఈయనకు కొంచెం మైనస్గా మారింది. అంతేకాకుండా ఈయన కాస్త ఎన్నికల్లో కూడా, ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి వాగ్వివాదాలు, తోపులాటలు ఇలాంటివి జరిగినా అన్ని కూడా వ్యతిరేకతగా భావించి ప్రజలైతే ఈసారి కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వంశీని అయితే గెలిపించిన పరిస్థితి అయితే కనిపించింది. కేవలం అయితే వనపర్తి జిల్లాకు సంబంధించి అయితే ఇక్కడ నిరంజన్ రెడ్డి ఉన్నారు, ఈయన మాజీ మంత్రి. ఇక్కడ కూడా తీవ్ర వ్యతిరేకత అయితే కనిపించింది. ఇక్కడ భూ అక్రమాలు కానివ్వండి, తర్వాత మిగతా కార్యకర్తలను చూడకపోవడం, తర్వాత ప్రజలను కూడా పట్టించుకోవడం వంటివి కూడా ఇక్కడ కాస్త నిరంజన్ రెడ్డికి మైనస్ కావడంతో ఇక్కడైతే ఎవరైతే వనపర్తికి సంబంధించి తొడి మేఘారెడ్డి బీఆర్ఎస్ పార్టీలో ఎంపీపీగా ఉండి కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్న తర్వాత ఆయన కాంగ్రెస్లో ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. ఇక్కడ ఇస్తుంది. ఇక దేవరకద్ర నియోజకవర్గం వచ్చేసరికి దేవరకద్రకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ నుంచి ఆల వెంకటేశ్వర రెడ్డి, కాంగ్రెస్ పార్టీ నుంచి జిఎంఆర్ అయితే ఉన్నారు. ఆల వెంకటేశ్వర రెడ్డికి సంబంధించి ఆయన ప్రజల్లో కాస్త మంచి భావన ఉన్నప్పటికీ ఆయన అయితే చాలా తక్కువ మెజారిటీతో అయితే ఆయన్ను ఓటమి పాలైతే చేసిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక్కడ నుంచి జిఎంఆర్ అయితే గెలుపొందారు. ఈయన మొత్తం పైన పాలమూరు రంగారెడ్డికి సంబంధించి ప్రాజెక్టు కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు సంబంధించి కాస్త వ్యతిరేకత భావన అయితే కనిపించింది. అప్పట్లో కేసీఆర్ 3 ఏళ్లలో పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తి చేస్తానంటూ కూడా చెప్పిన వాగ్దానాలు ఏవి కూడా నెరవేర్చలేదంటూ కూడా పాలమూరు ప్రజల్లో కాస్త అయితే పాలమూరు ప్రజల్లో ఇది ఒక నిరాశగా భావించారు. అంతేకాకుండా చివరి నిమిషంలో ఏ పని కూడా స్టార్ట్ కాకుండా ఏదైతే నార్లాపూర్ దగ్గర ఇంటేక్ వాళ్ళ దగ్గర పంపులను ఆన్ చేయడం అనేది ఇదంతా కూడా ప్రజలు చూశారు. అంటే మొత్తం పైన పాలమూరు రంగారెడ్డికి సంబంధించి పనులే పూర్తి కాలేదు, కానీ దీనికి సంబంధించి పూర్తయ్యాయంటూ కూడా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు చెప్పడం ఇదంతా కూడా కాస్త వ్యతిరేకత భావన అయితే ఉమ్మడి పాలమూరు జిల్లాపై కనిపించింది. దీంతో బీఆర్ఎస్కి అయితే కొద్దిగా దెబ్బ తగిలినట్టు కూడా మనం చెబుతూ బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ 12 స్థానాల్లో ఓటమి పాల్గొవడం, 2 స్థానాలు మాత్రమే కైవసం చేసుకోవడం అనేది జరిగింది. ఇదే విధంగా నారాయణపేటకు సంబంధించి కూడా సేమ్ అదే పరిస్థితి కనిపించింది. అక్కడ కూడా వ్యతిరేకత భావన ప్రజల్లో. ఇక మక్తల్ నియోజకవర్గంలో కూడా సేమ్ వ్యతిరేకత భావనతోనే ప్రజల నుంచి అయితే ఒకసారిగా బీఆర్ఎస్ను ఓటమి పాలు చేయడం అనేది జరిగింది. 12 నియోజకవర్గాల్లో కాంగ్రెస్ రావడం, 2 నియోజకవర్గాల్లో మాత్రమే బీఆర్ఎస్ రావడం అనేది జరిగింది.
జూమ్లో ఇంకెవరన్నా జాయిన్ అయినా?
అంతేకాకుండా పాలమూరుకు సంబంధించి కూడా ఇక్కడ నుంచి ఎంపీగా గెలుపొంది పాలమూరు నుంచి కేసీఆర్ అయితే ఎంపీగా గెలిపిన కాలాలు కూడా ఉన్నాయి. అప్పుడు పాలమూరుకు సంబంధించి చాలా వరకు కూడా న్యాయం చేస్తానంటూ కూడా చెప్పిన పరిస్థితిలో కూడా ఆయన పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టును పూర్తిగా చేయకపోవడం, పాలమూరు రంగారెడ్డికి సంబంధించి దాదాపుగా ఇప్పటికే 28,000 కోట్లు ఖర్చు పెట్టినప్పటికీ కూడా ఎటువంటి అక్కడ నుంచి పూర్తిగా కాలేదు. ఇంకా చాలా వరకు 30% 40% పనులే అయ్యాయంటూ కూడా ఇటు కాంగ్రెస్ నాయకులు అయితే ఆరోపణలు చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే కృష్ణానది జిల్లాల్లో కూడా కాస్త సీఎం కేసీఆర్ ఆంధ్ర వాళ్ళకే ఇక్కడ వాళ్ళని మోసం చేసి ఆంధ్ర దక్షిణ తెలంగాణ మోసం చేసి ఆంధ్ర వాళ్ళకు న్యాయం చేశారంటూ కూడా ఇటు ఆరోపణలు చేసిన పరిస్థితి కనిపిస్తుంది. మొత్తానికి 299 టీఎంసీల నీళ్లను మాత్రమే దక్షిణ తెలంగాణకు తీసుకొచ్చారు. అందులో 212 టీఎంసీ నీళ్ళను మాత్రమే, టీఎంసీకి సంబంధించిన నీళ్ళను మాత్రమే వాడారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే ఆరోపణలు చేసిన పరిస్థితి కనిపించింది. అంతేకాక పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కానివ్వండి, బీసీ బంధు, దళిత బంధు, మిగతా డబుల్ బెడ్రూమ్లకు సంబంధించి ఇదంతా కూడా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కాస్త ఎఫెక్ట్ పడిన విషయం అయితే కనిపిస్తుంది. దీంతో ఒక్కసారిగా 14కు 13 సీట్లు గెలుపొంది ఉన్న సీటు కూడా బీఆర్ఎస్లో 2018లో బీఆర్ఎస్లో చేరడంతో 14కు 14 బీఆర్ఎస్కు రావడం అప్పుడు జరిగితే, ఈసారి మాత్రం మొత్తానికి మొత్తం డిఫరెంట్గా 14కు 12 మాత్రమే కాంగ్రెస్ గెలిచింది, బీఆర్ఎస్ మాత్రం 2 సీట్లు మాత్రమే గెలవడంతో ఒకసారిగా ఇటు మహబూబ్నగర్ ప్రజలంతా కూడా బీఆర్ఎస్కు బుద్ధి చెప్పారంటూ కూడా కాంగ్రెస్ నాయకులు అయితే ఆరోపణలు చేసిన పరిస్థితి. అంతేకాకుండా ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో కూడా ఏదైతే పార్లమెంటు ఎన్నికల్లో కూడా బీఆర్ఎస్కు సంబంధించి ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు 2 స్థానాలు ఉన్నాయి. ఈ 2 స్థానాల్లో కూడా పోటీ చేయడానికి అభ్యర్థులు కూడా లేరు. ఈసారి కూడా కాంగ్రెస్ ఇక్కడ నుంచి ఓట్ల కోసం అడగడానికి వస్తే ఏట్లు పడతాయన్నట్టు కూడా నిన్న మనకు కొన్ని సందర్భాల్లో కాంగ్రెస్ నాయకులు చెప్పడం అయితే జరిగింది. ఇదే విషయానికి సంబంధించి ఈ 2 పార్లమెంట్ స్థానాల్లో కూడా తమ తెలంగాణలో ఇటు ఈ 2 పార్లమెంట్ స్థానాల్లో కూడా తామే ఘన విజయం సాధిస్తామంటూ కూడా కాంగ్రెస్ నాయకులు అయితే చెప్పడం అయితే జరిగింది. మొత్తానికైతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా వ్యాప్తంగా కూడా బీఆర్ఎస్కి అయితే పెద్ద దెబ్బే తగిలింది. ఎందుకంటే ఇటు 14 నియోజకవర్గాలకు 12 నియోజకవర్గాలు కాంగ్రెస్ కైవసం చేసుకోవడం, చాలా వరకు తాము ఇచ్చిన హామీలు ఏదైతే బీఆర్ఎస్ పార్టీ ఇచ్చిన హామీలంతా కూడా తుంగలో తొక్కారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయితే చెప్తున్నారు. మొత్తానికి ఇక రాను రాను బీఆర్ఎస్ పార్టీ అనేది తెలంగాణలో ఉండకపోవచ్చు, తెలంగాణలో కనుమరుగయ్యే అవకాశం కూడా ఉందంటూ కూడా వాళ్ళు ఆరోపణలు చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా పరిస్థితి అయితే ఈ విధంగా ఉంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఓటమి కావడానికి చాలా వరకు కారణాలు ఉన్నాయి. ఇటు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడం, తర్వాత ఇక్కడ నుంచి సీఎం అభ్యర్థిగా ఎవరైతే రేవంత్ రెడ్డి ఉన్నారో తమ జిల్లావాసి అన్న ఒక సెంటిమెంట్ కూడా ఇక్కడ పనిచేసిందని చెప్పుకోవచ్చు. ఇది మొత్తానికి ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ నర్సింగ్తో సాగర్, మహబూబ్ నగర్ నుండి.
యా.